యోద్ధుం అశక్యా అయోధ్య. దాని మీద యుద్ధం చేసి గెలవాలి అనుకుంటే లాభం లేదు. భక్తితో ప్రేమతో గెలవవచ్చు, కానీ యుద్ధంతో ఎవరు గెలవలేరు. అయోధ్య, మథుర. ఆహా, మథుర ఎవరెవరు వెళ్ళారండి మథురకి? ఓ, చాలామంది వెళ్ళారు, చాలా సంతోషం. మథుర, మథుర krishna పరమాత్మ. మథుర గురించి మనం వరాహ పురాణంలో ఒక వారం రోజులు చెప్పుకున్నాం. అంత ఉంది మథుర గురించి వరాహ పురాణంలో, అంత విషయం ఉంది మథుర గురించి. అబ్బా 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 ఎంత వర్ణించారో, ఎంత బ్రహ్మాండంగా మథుర. ఇక మాయా, మాయా అంటే హరిద్వార్. హరిద్వార్ ఎవరెవరు వెళ్ళారు? ఓ, ముందే చేయి ఎత్తేసారు. హరిద్వార్ వెళ్ళాం. మాయా అని మాయాపురి అనే పేరు. అక్కడ మాయా అమ్మవారు, మాయాదేవి ఉంది, మానసాదేవి కూడా ఉంది. అంత విచిత్రం. చండీ అమ్మవారు కూడా ఉంది హరిద్వార్. మాయా మానస చూసారా? మాయా మానస అంటే మనస్సులో మాయ, ఆ మాయ పోవాలి అంటే చండీ అమ్మవారి అనుగ్రహం. హరిద్వార్, గంగా, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి ఆ హరిద్వార క్షేత్రం. మాయా. ఇక కాశీ, కాశీ ఎవరెవరు వెళ్ళారు? కాశీ వెళ్ళని వాళ్ళు చాలా అరుదు, దాదాపు అందరూ వెళ్ళే ఉంటారు. కాశీ, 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 కాశీ అంటే చాలు నామోచ్చారణతో ఫలాన్ని ఇచ్చేటువంటి క్షేత్రం కాశీ. ఇప్పటికే ఇక్కడ కూర్చుని అహం కాశీం గమిష్యామి, నేను కాశీ వెళతాను అనుకుంటే చాలు, మనసు కాశీ వెళ్ళిపోతుంది. ఒకసారి మానసికంగా వెళ్ళిరండి కాశీకి. ఆ గంగ చూసి, ఆ కాలభైరవుణ్ణి దర్శనం చేసుకుని, ఆ విశాలాక్షి అమ్మవారిని, ఆ అన్నపూర్ణమాతని దర్శనం చేసి, ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని, ఒకసారి ఆయనకి ఎవరు ఆపరు కాబట్టి ఒక కలశం నీళ్లు పోసి, మీ ఇష్టం ఎన్నైనా అలంకారాలు చేసుకుని, మనస్సులో ఎవరు ఆపుతారు? చలో చలో ఎవరు ఉండరు అక్కడ చలోకి. మనస్సులో మానసిక పూజ, వెళ్ళిన క్షేత్రాన్ని మానసికంగా ప్రతిరోజు గుర్తు చేసుకోవాలి, అలా మనస్సులో పెట్టుకోవాలి ఆ క్షేత్రం గురించి. ప్రతిరోజు అనుష్ఠానాల్లో ఈ క్షేత్రాలన్నీ కూడా తిరిగి రావాలి ఒకసారి. అలా ఇంత తొందరగా అయిపోతుంది, క్షణాల్లో అయిపోతుంది. అయోధ్య, మథుర, మాయా, కాశీ, కాంచీ. కాంచీ ఎవరు వెళ్ళారు? ఓ, చాలామంది వెళ్ళారు. కంచి కామాక్షి అమ్మవారు అద్భుతం. అమ్మవారు అభిషేకం చేస్తూ ఉంటే, అలా చూస్తూ ఉంటే అమ్మవారు మాట్లాడుతుంది ప్రత్యక్షంగా. ఒక అమ్మవారు, కదలాడే అమ్మవారు కూర్చుని అభిషేకం చేయించుకుంటే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది అమ్మవారి అభిషేకం. అట్లా అప్పుడప్పుడు కళ్ళు తెరుస్తూ కళ్ళు మూస్తూ, ఇది నీళ్లు పడ్డప్పుడు పాలు పడ్డప్పుడు అట్లా తెరిచి మూస్తూ ఆ అనుభవం అక్కడ స్పష్టంగా తెలుస్తుంది కాశీలో, అదే కాంచీలో. ఇక అవంతిక, అవంతిక అంటే ఉజ్జయిని. ఉజ్జయినికి ఎవరు వెళ్ళారు?
తొందరగా వెళ్ళిరండి, ప్లాన్ చేసుకోండి ఈసారి. ఉజ్జయినిలో త్వరలోనే కుంభమేళా కూడా వస్తోంది. ఇది ఎప్పుడు? 26? 26లో నాసిక్ అనుకుంటా. అక్కడ కూడా కుంభమేళా జరుగుతుంది. 4 కుంభమేళా ప్రదేశాలు: హరిద్వారు, ఉజ్జయిన, అలాగే నాసిక్, ప్రయాగ. 4 కుంభ స్థానాలు ఇవి 4. గరుత్మంతుడు అక్కడి నుంచి పట్టుకొచ్చేప్పుడు అక్కడ ఆ బిందువులు పడ్డాయి, అమృత బిందువులు పడ్డాయి. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. జై బలో మహాకాళస్వామికి జై, బలో మహాకాళీమాతకి అష్టాదశ శక్తిపీఠాలు ఉజ్జయిని అమ్మవారు.
జై జై.
28లో వస్తుంది కుంభమేళ అక్కడ. అది అలా ఉజ్జయిని క్షేత్రం. ఇక పురీ ద్వారవతి చైవ. ద్వారవతి అంటే ద్వారక. ఈ ద్వారక చాలా విశేషమైన క్షేత్రం. ప్రభాస తీర్థం ఇవన్నీ కూడా అక్కడ. ఆ ద్వారక krishna పరమాత్మ ప్రవేశించి ఆయన రాజధానిగా నిర్మాణం చేసుకున్నాడు కదా, దాంతో ఇంకా పవిత్రమైపోయింది. కొందరు పూరి జగన్నాథ అని కూడా అంటారు. చారధామాల్లో అది కూడా వస్తుంది. అది కూడా మోక్షపురాల్లో ఒకటి. పర్వాలేదు. ఎవరెవరు వెళ్ళారు పురికి? పూరి జగన్నాథ, జై బలో జగన్నాథ స్వామికి.
జై.
ద్వారవతి, ద్వారక. ఇక్కడ ఈ ద్వారకలో krishna పరమాత్మ ఉన్నాడు కదా, ఆయన కోసం బయలుదేరాడు భీమసేనుడు. ప్రయాణం చేసి ఆ భీముడు krishna భక్తిలో లీనమైపోయి కృష్ణుణ్ణి గురించే పాడుతూ, కృష్ణుణ్ణి గురించే స్మరణ చేస్తూ, krishna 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 శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ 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 నారాయణ. రేపు ఏకాదశి, నారాయణ స్మరణం చాలా ముఖ్యం. ఎవరైనా నమస్కారం చేస్తే సన్యాసులు, యతులు నారాయణ అని నారాయణ స్మరణ చేస్తారు. ఎందుకంటే అన్ని నమస్కారాలు ఆయనకే. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని కదా. శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ, శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ. శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ.
శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ.
శ్రీకృష్ణ కేశవ వైకుంఠ
అందరూ పాడాలి. మాధవ
నరసింహాచ్యుత నారాయణ.
గోపీలోల గోపాల బాల
గోపీలోల గోపాల బాల
నరసింహాచ్యుత నారాయణ.
నరసింహాచ్యుత నారాయణ.
శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ.
శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ.
గోవింద బాల గోపాల బాల
గోవింద బాల గోపాల బాల
నరసింహాచ్యుత నారాయణ.
నరసింహాచ్యుత నారాయణ.
దేవకీనంద వసుదేవ బాల
దేవకీనంద వసుదేవ బాల
దేవకీనంద వసుదేవ బాల
దేవకీనంద
వసుదేవ బాల నరసింహాచ్యుత నారాయణ.
నరసింహాచ్యుత
నారాయణ. శ్రీకృష్ణ కేశవ వైకుంఠ మాధవ నరసింహాచ్యుత నారాయణ.
శ్రీకృష్ణ కేశవ
వైకుంఠ మాధవ
నరసింహాచ్యుత నారాయణ.
అనాథపాల అరవింద నయన అనాథపాల
అరవింద నయన
నరసింహాచ్యుత నారాయణ హరి
నరసింహాచ్యుత నారాయణ.
సచిదానంద సత్యానంద
సచిదానంద సచిదానంద
సచిదానంద సత్యానంద
సచిదానంద సత్యానంద
నరసింహాచ్యుత నారాయణ.
నరసింహాచ్యుత నారాయణ.
శ్రీకృష్ణ Keshava Vaikuntha Madhava Narasimhachyuta Narayana.
Srikrishna Keshava Vaikuntha Madhava Narasimhachyuta Narayana.
Narayana Hari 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 Narayana Hari
Narayana Hari Narayana Hari Narayana Hari Narayana Hari Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari.
Narayana Hari Narayana Hari
Narayana Hari Narayana Hari.
Narayana Hari Narayana Hari
Srikrishna Keshava Vaikuntha Madhava Narasimhachyuta Narayana.
Srikrishna Keshava Vaikuntha Madhava Narasimhachyuta Narayana
Narayana Hari Narayana Hari Narayana Srimannarayana
Narayana Srimannarayana
Lakshminarayana
Lakshminarayana
Dwaraka Narayana
Dwaraka Narayana
Narayana Hari Narayana
Narayana Hari Narayana.
Hari Narayana. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై.
జై.